అందరికీ నమస్కారం. సిరిధాన్యాలు లేదా చిరుధాన్యాలతో అంబలి ఎలా తయారు చేసుకుంటారో కొంచెం చూపించండి అని ఎప్పటి నుంచో అడుగుతున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఈ చిరుధాన్యాలు నేను నాకు పరిచయం చేసుకుంది ఖాదర్ వలీ గారి ద్వారా. ఆయన వీడియోస్ చాలా ఉంటాయండి. మీరు ఒకవేళ ఫాలో అవ్వదలుచుకుంటే ఈ అంబలి గురించి కూడా ఆయన చాలా బాగా చెప్తారు క్లియర్గా, మీరు చూడొచ్చు వెళ్ళి. అలాగే ఈరోజు నేను అరికలు, అంటే వీటిని కూడా మిల్లెట్ అని కూడా అంటారు ఇంగ్లీష్లో, వీటిని ఒక అరగిద్ద తీసుకుంటున్నాను. వీటిని నేను శుభ్రంగా కడిగేసుకొని ఒక రెండు లీటర్ల నీళ్లు పోసుకొని ఒక ఆరు గంటలు లేదా ఆరు నుంచి ఎనిమిది గంటల వరకు నానబెట్టుకుంటాను. నానబెట్టుకున్న తర్వాత మళ్ళీ ఒక ఎనిమిది గంటల వరకు మనము దాన్ని ఫర్మెంట్ చేయాలన్నమాట పక్కన పెట్టి. అది ఇక మీ టైమింగ్స్ అనేది మీరు పొద్దున్న రేత్రి తాగాలనుకుంటే పొద్దున్నే ఈ పని చేయాలి, నిన్నటి రేత్రి, లేదంటే రేపు పొద్దున్నే తాగాలి అనుకుంటే ఈరోజు మధ్యాహ్నం నుంచి ప్రాసెస్ మొదలు పెట్టాలి. నేను స్టీల్ దానిలో నానబెట్టుకొని దాన్ని మట్టి కుండలోకి మార్చుకుంటున్నాను అనమాట. మట్టి కుండ అనేది ముఖ్యం ఇక్కడ. మీరు కావాలంటే స్టవ్ మీద కూడా కాచుకోవచ్చు. అరికలు ఒక్కటే ఇలా చేస్తారా అండి అంటే కాదు, ఐదు రకాల మిల్లెట్ ఉండిద్ది. మేము రోజుకో రకం మిల్లెట్ని ఇలా తీసుకుంటూ ఉంటాం, లేదంటే ఒక్కొక్క మిల్లెట్ రెండు రోజులు వచ్చేలాగా తీసుకుంటాం అనమాట. నేను ఖాదర్వల్లి గారి ఫుడ్ రెసిపీస్లో ఈ ఈ రైస్ అనేది కంప్లీట్గా మా ఇంట్లో మార్చేశాను ఒక ఐదు ఆరు సంవత్సరాల క్రితం నుంచి. నాకైతే మంచి రిజల్ట్ అనిపించింది, అందుకే ఫాలో అవుతున్నాను. ఎంతసేపటికి ఉడికిద్ది అని మీరు అడిగితే ఒక అరగంట వరకు పడుతుంది. స్టవ్ మీద ఎంత టైం పట్టిద్ది అనేది నాకు పెద్ద అవగాహన లేదు. బాగా గింజ మెత్తగా అయిపోగానే దించుకోవటమే, అది చిక్కబడాలి గంజిలాగా రావాలి అన్నది ఏమీ లేదు. అలా తెచ్చుకున్న దాన్ని మూత తీసి పక్కన పెట్టి ఒక గంట సేపు మరీ వేడి ఎక్కువ లేకుండా చూసుకొని ఒక తెల్లని కాటన్ క్లాత్ని ఇలా కట్టుకోవాలన్నమాట. కట్టుకొని మేమైతే దీన్ని పొద్దున్నే ఫస్ట్ మీల్ కింద తీసుకుంటాం ఇంట్లో అందరమీ కూడా. దీనివల్ల యూజెస్ ఏంటి, ఏం జరిగిందండి మార్పులు అని నన్ను అడిగితే, రోగనిరోధక శక్తి పెరుగుతుంది, మన జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది, అలాగే మన శరీరం చాలా తేలిగ్గా ఉండేలా చూస్తుంది. ఇక దాన్ని ఎలా సేవించాలి అని నన్ను అడిగితే నేను వర్షాన్ని చూపిస్తాను అనమాట. అంత బాగా ఆస్వాదిస్తుంది వర్ష తల్లి అయితే. చూసారా, అవి చప్పగా ఉంటాయి కాబట్టి కొద్దిగా మంచింగ్ కోసం పక్కన మామిడికాయ పెట్టుకుంది. డైరెక్ట్గా మేమైతే డైరెక్ట్గా కూడా తాగేస్తాము. పిల్లలకు అలవాటు చేయడం కోసమని కొంచెం చిన్న మామిడికాయ ముక్కని అలా పక్కన పెడుతున్నాం. పిల్లలకు కూడా ఏ డిసీజెస్ రాకుండా ఉంటాయి ఫస్ట్ మీల్ కింద దీన్ని ఇవ్వగలిగితే.